సీత సుమతిని చైర్మన్ సీట్లో కూర్చోబెడుతుంది. త్వరలో మామయ్య పక్కన కూర్చోబెడతాను. ఇప్పుడు నాకున్న లక్ష్యం ఇదొకటే అత్తమ్మ అని సీత బయటికి వెళ్తుంది. మహాలక్ష్మి అత్తయ్య చనిపోయిందని అందరూ అనుకుంటున్నారు. కానీ మహాలక్ష్మి అత్తయ్య ఎక్కడో ఒకచోట బ్రతికే ఉంటుంది. ఏదో ఒకరోజు తప్పకుండా పిడుగులా ఊడిపడుతుంది. ఈలోపు నేను చెయ్యాలనుకున్నది చేసేయాలి అని చెప్పి సీత మనసులో అనుకుంటుంది. ఇక మరోవైపు అర్చన, గిరి ఇద్దరు కలిసి భోజనం చేస్తూ ఉంటారు. జనార్దన్ మాత్రం మహాలక్ష్మిని ఆలోచించుకుంటూ అలానే కూర్చుండిపోతాడు. అప్పుడే రామ్, సీత, సుమతి ఆఫీసు నుంచి ఇంటికి వస్తారు. జనార్దన్ డల్గా ఉండటం చూసి మామయ్య భోజనం చేశారా అని సీత అడుగుతూ ఉంటుంది. పొద్దున్నుంచి పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టుకోలేదమ్మా, ఈ పాలైనా తాగు బావా అని చెప్పి చలపతి జనార్దన్కి పాలు తీసుకొచ్చి ఇస్తూ ఉంటాడు. ఇక అప్పుడే అర్చన, గిరి భోజనం చేస్తూ ఉంటారు కదా. అర్చన ఈ కర్రీ బాగుంది అని చెప్పి గిరి అంటూ ఉంటే ఈ కర్రీ కూడా టేస్ట్ చూడండి అని చెప్పి అర్చన చెప్తూ ఉంటుంది. వాళ్ళిద్దరూ అలా మాట్లాడుకోవటం సీత కోపంగా అనిపిస్తుంది. మీరు అసలు మనుషులేనా? మామయ్య భోజనం చేయలేదు, మామయ్యను భోజనం చేయమనైనా చెప్పారా అని సీత అడుగుతూ ఉంటుంది. ఆయన ఏమైనా చిన్నపిల్లాడా సీత, ఆయనకు భోజనం చేయటం తెలియదా అని చెప్పి అర్చన అంటుంది. అన్నయ్య తినకపోతే మేమేం చేసేది, మా కడుపు కూడా మార్చుకొని చావమంటారా అని చెప్పి గిరి అంటాడు. డాడీ తినకపోతే ఏదో ఒకటి చెప్పి తినిపించాలి కదా బాబాయ్ అని చెప్పి రామ్ అంటాడు. అదేంటి రామ్, బావగారు ఏమైనా చిన్నపిల్లాడా కథలు చెప్పి లాలి పాటలు పాడి తినిపించడానికి అని చెప్పి అర్చన అంటుంది. నాలుగు రోజులు కడుపు పడితే ఆయనంతటా ఆయనే తింటాడు అని చెప్పి గిరి అంటాడు. అయినా అప్పటికి చలపతి బావ కాఫీలు టీలు ఇస్తున్నాడు కదా అని చెప్పి గిరి అంటూ ఉంటే, కాఫీ టీలు ఇస్తే కడుపు నిండుతుందా బావ, ఆయన తమ్ముడుగా అనాల్సిన మాటలు ఇవేనా అని చలపతి అంటుంటాడు. ఇప్పుడేంటి మమ్మల్ని అన్నం తినమంటారా లేకపోతే బయటికెళ్ళి తినమంటారా అని చెప్పి గిరి అంటాడు. పిన్ని ఉన్నంతకాలం పిన్ని నాన్న వెనక తోక ఊపుకుంటూ తిరిగి ఇప్పుడు నాన్నను అలా ఒంటరికి వదిలేస్తారా, నాన్నను కూడా చంపేస్తారా, మీకు కృతజ్ఞత అనేది లేదు అని చెప్పి రామ్ గిరి అర్చనను అంటూ ఉంటాడు. ఇక విద్యాదేవి జనార్దన్ దగ్గరికి వెళ్తుంది. పాలు తాగండి అని చెప్పి అంటూ ఉంటుంది. జనార్దన్ ఏం మాట్లాడకపోవడంతో మిమ్మల్నేనండి, పాలు తాగండి, మీరు పాలు తాగుతారా నన్ను తాగిపించమంటారా అని చెప్పి విద్యాదేవి జనార్దన్కి పాలు తాపిస్తూ ఉంటుంది. విద్యాదేవి టీచర్ పుణ్యాన బావ ఈరోజు పాలు తాగాడు అని చెప్పి చలపతి అంటుంటాడు. విద్యాదేవి టీచర్కున్న విశ్వాసం మీకు లేదు అని చలపతి అంటాడు. ఈ మనుషులు ఇంతే బాబాయ్, ఏ స్వార్థము లేకుండా పనిచేసే విద్యాదేవి టీచర్ లాంటి వాళ్ళు అరుదుగా ఉంటారు. ఇప్పటి వరకు విద్యాదేవి టీచర్కి మనం చేసిన సాయం ఏమీ లేదు. ఆవిడని తిట్టాం, అవమానించాం, ఇంకా పోలీసు కేసు పెట్టి అరెస్ట్ చేపించాం. అయినా కూడా ఆవిడ మన కుటుంబానికి మంచి చేయాలనుకుంటుంది. ఈ ఇంటి గురించి కానీ ఈ కుటుంబం గురించి కానీ ఆవిడ మాత్రమే మంచిగా ఆలోచిస్తుంది. అలాంటి వాళ్ళు మనకి ఎక్కడా కూడా దొరకరు. అందుకే మామ ఆఫీస్తో పాటు జనార్దన్ మామయ్యను మామూలు మనిషి చేసే బాధ్యత విద్యాదేవి టీచర్కే అప్పచెప్దాం అనిపిస్తుంది అని సీత అంటుంది. కరెక్ట్గా చెప్పా సీతమ్మ, బావను మామూలు మనిషి చేయటానికి విద్యాదేవి టీచరే కరెక్ట్ అని చెప్పి చలపతి అంటాడు. చూసావా, మొన్న ఆఫీసు ఇప్పుడు ఇంటిని అన్నిటిని కూడా విద్యాదేవి టీచర్ చేతిలో పెట్టాలని సీత ప్లాన్ చేస్తుంది అని గిరి అర్చనతో చెప్తూ ఉంటారు.
మహాలక్ష్మి చావటం ఈ సీతకు ఇలా కలిసొచ్చింది అని అర్చన అంటుంది. మనం సంతోషంగా ఉండం, ఏరే వాళ్ళని సంతోషంగా ఉండనివ్వం, అరవకుండా అన్నం తినండి. సీత మీపై ఫోకస్ చేసిందనుకో కట్టుబట్టలతో ఇంట్లో నుండి బయటికి వెళ్లాల్సి వస్తుంది అని చలపతి అర్చన గిరిలకు చెప్తూ ఉంటాడు. మామ, విద్యాదేవి టీచర్ మామయ్యను చూసుకోవటంలో మీ ఆలోచన ఏంటి అని సీత అంటూ ఉంటుంది. నాన్న మామూలు మనిషి కావాలి అంతే సీత, నీ ఇష్టం వచ్చినట్టు చెయ్యి అని చెప్పి రామ్ అంటాడు. ఇక రామ్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. మామయ్య, ఈ రోజు నుంచి విద్యాదేవి టీచర్ మిమ్మల్ని చూసుకుంటుంది, అందుకు మీకు సమ్మతమేనా అని సీత జనార్దన్ అడుగుతూ ఉంటుంది. ఇప్పుడు ఆయన ఏం చెప్పే పరిస్థితుల్లో లేడు సీత, ఆయనకు మనమే బాగు చేసుకోవాలి. విద్యాదేవి టీచర్ ఆఫీస్ని అలాగే మా బావని మామూలు మనిషి చేసే బాధ్యత మీదే, ఈ కుటుంబం మీకు ఎప్పటికీ రుణపడి ఉంటుంది అని చలపతి విద్యాదేవికి చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక సీత సుమతి దగ్గరికి వెళ్ళి, అత్తమ్మ మీ ఆయన్ని బాగు చేసుకునే బాధ్యత మీదే, ఇక పైన ప్రతి సేవ మొదలు పెట్టండి అని చెప్పి చెప్తూ ఉంటుంది. అలాగే కోడలి పిల్ల అని సుమతి చెప్తుంది. ఇక సీత అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇదంతా చూసి అర్చన గిరి ఇద్దరు కూడా భోజనం మధ్యలోనే చేతులు కడిగి అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇక సుమతి జనార్దన్తో ఇలా చెప్తూ ఉంటుంది, మీకు చెప్పే అంతటి దాన్ని కాదు కానీ మీకు ఇలా చెప్తున్నానని ఏమీ అనుకోకండి. మహాలక్ష్మి లేకపోతే మీ జీవితం అయిపోయిందా? ఇంకా మీకు పిల్లలు బాధ్యతలు ఉన్నాయి, వాటన్నిటినీ మీరే ముందుకు నడిపించాలి. రండి, ఈ రోజు నుంచి నేను చెప్పినట్టు వినండి అని చెప్పి సుమతి జనార్దన్కి చెయ్యిస్తుంది. ఇక జనార్దన్ సుమతికి చెయ్యిస్తాడు. సుమతి జనార్దన్ చేయి పట్టుకుని డైనింగ్ టేబుల్ దగ్గరికి తీసుకొస్తుంది. రండి కూర్చోండి, కాస్త భోజనం పెడతాను, తినేసి మందులు వేసుకుని ప్రశాంతంగా పడుకుందురు అని చెప్పి సుమతి చెప్పడంతో ఇక జనార్దన్ ఏం మాట్లాడకుండా సుమతి పెట్టిన భోజనాన్ని కడుపు నిండా తినేస్తాడు. రండి రూమ్లోకి వెళ్దాం అని చెప్పి సుమతి జనార్దన్ని రూమ్లోకి తీసుకెళ్తుంది. ట్యాబ్లెట్స్ ఇస్తుంది. ట్యాబ్లెట్స్ వేసుకున్న తర్వాత ఇక పడుకోండి, ఏమీ ఆలోచించకండి, ప్రశాంతంగా ఉండండి, గుడ్ నైట్ అని చెప్పి సుమతి జనార్దన్ రూమ్లో నుంచి బయటికి వస్తూ ఉంటుంది. మరోవైపు సీత దూరం నుంచి ఇదంతా చూస్తూ, అమ్మయ్య అత్తమ్మకు మామయ్యను దగ్గర చేశాను, వీళ్ళిద్దరూ ఇంకా దగ్గర అవ్వాలి అని సీత మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు జనార్దన్ నిద్రపోతూ ఉంటే నిద్రలో మహాలక్ష్మి కారు లోయలో పడింది, ప్రముఖ పారిశ్రామికవేత్త మహాలక్ష్మి మృతి చెందారు అని టీవీలో వచ్చిన న్యూస్ జనార్దన్కి కళ్ళకు కట్టినట్టు కనిపించి మహా అని చెప్పి గట్టిగా అరుస్తాడు. ఏమైందండి అని చెప్పి సుమతి పరిగెత్తుకుంటూ జనార్దన్ దగ్గరకు వస్తూ ఉంటుంది. మహా కల్లో వచ్చింది అని చెప్పి జనార్దన్ అంటూ ఉంటాడు. ఏం కాదండి, ప్రశాంతంగా పడుకోండి అని చెప్పి సుమతి అంటుంది. ఇక జనార్దన్ నిద్రపోతూ ఉంటాడు. ఇక మార్నింగ్ అవుతుంది. ఇక జనార్దన్ నిద్ర లేచి గార్డెన్లోకి వెళ్ళి ఒంటరిగా కూర్చుని మహాలక్ష్మిని గుర్తు తెచ్చుకుని బాధపడుతూ ఉంటాడు. అప్పుడు సుమతి జనార్దన్కి కాఫీ తీసుకుని వెళ్తుంది. జనా గారు జనా గారు ఇలా అయితే ఎలా అండి, కాసిన్ని కాఫీ తాగండి అని చెప్పి సుమతి చెప్తూ ఉంటుంది. జనార్దన్ కాఫీ తాగి, చిన్నపిల్లల్లా ఏడుస్తూ ఉంటాడు. ఇక అది చూసి సుమతి వెంటనే జనార్దన్ని రెడీ చేసుకుని ఆఫీస్కి తీసుకెళ్తుంది. ఆఫీసులో జనార్దన్ సీట్లో జనార్దన్ని కూర్చోబెడుతుంది. ల్యాప్టాప్ ఓపెన్ చేసి ఆఫీస్కి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా జనార్దన్కి అర్థమయ్యేలా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటే జనార్దన్ సుమతి వైపు అలానే కళ్ళార్పుకుంటా చూస్తూ ఉంటాడు. ఇక సుమతి జనార్దన్ని మామూలు మనిషి చేయాలని చెప్పి టీవీలో కామెడీ సీన్స్ పెట్టి జనార్దన్ని నవ్విస్తూ ఉంటుంది. ఇక జనార్దన్ నవ్వుతూ ఉంటాడు. జనార్దన్ సుమతి ఇద్దరు కూడా కామెడీ సీన్స్ చూసి నవ్వుతూ ఉంటే రామ్ సీత చూసి చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇక మరోవైపు సుమతిని జనార్దన్ని అలా చూసి అర్చనగిరి చాలా కోపంగా అలానే చూస్తూ ఉంటారు. ఇక మరోవైపు సుమతి జనార్దన్ ఇద్దరు కారు దిగి ఆఫీసులోకి వస్తూ ఉంటారు. సీత వాళ్ళిద్దరిని అలా చూసి చాలా సంతోషపడి, మామ సుమతి అత్తమ్మ వల్ల జనార్దన్ మామయ్య చాలా క్యూర్ అయ్యారు కదా అని సీత అంటూ ఉంటుంది. అవును సీత, కానీ ఆవిడ మా అమ్మ సుమతి కాదు అని రామ్ చెప్తూ ఉంటాడు. ఎందుకు మామ కన్ఫ్యూజ్ అవుతున్నావు అని చెప్పి సీత అంటూ ఉంటుంది. నువ్వే నన్ను కన్ఫ్యూజ్ చేయాలని చూస్తున్నావు, ఆ విద్యాదేవి టీచర్ మా అమ్మ కాదు అని రామ్ అంటూ ఉంటాడు. సరే మామ అలానే అనుకుందాం, విద్యాదేవి టీచర్ వల్ల మామయ్య చాలా క్యూర్ అయ్యారు కదా, టీచర్ గారి రుణం మనం డబ్బుతో తీర్చుకోలేం కదా మామ అని సీత అంటుంది. అంటే అర్థం ఏంటి సీత అని రామ్ అంటాడు. ఇప్పుడు కాదు, సమయం వచ్చినప్పుడు చెప్తాను మామ అని సీత అంటుంది. ఇక సుమతి జనార్దన్ ఇద్దరు ఆఫీసులోకి నడిచి వస్తూ ఉంటారు. స్టాఫ్ అంతా కూడా సుమతిని జనార్దన్ చూసి గుడ్ మార్నింగ్ సార్ అని చెప్పి చెప్తూ ఉంటారు. My dear staff, ఈ రోజు నుంచి మీ సార్ జనార్దన్ గారు ఆఫీస్కి వస్తారు అని చెప్పి సుమతి స్టాఫ్ అందరికీ అనౌన్స్ చేస్తూ ఉంటుంది. అంటే మీరు రారా మేడం అని చెప్పి స్టాఫ్ అడుగుతుంటే ఇక నేను రావటం కుదరదు అని చెప్పి సుమతి చెప్తూ ఉంటుంది. లేదు లేదు, ఈవిడ కూడా రేపటి నుంచి ఆఫీస్కి వస్తారు, మహాస్థానం ఈవిడిదే అని చెప్పి జనార్దన్ చెప్తూ ఉంటారు. మెల్లిమెల్లిగా మామయ్య అత్తమ్మకు దగ్గరవుతున్నారు అని సీత మనసులో అనుకుంటూ ఉంటుంది. I mean Mahalakshmi స్థానంలో విద్యాదేవి టీచర్ కంటిన్యూ అవుతారు అని చెప్పి జనార్దన్ చెప్తూ ఉంటారు. మీరుండగా నేనెందుకు జనార్దన్ గారు అని చెప్పి సుమతి అంటూ ఉంటుంది. విద్యాదేవి గారు మీ వల్లే నేను ఇలా ఉన్నాను, నా మాట కాదనకండి అని జనార్దన్ సుమతితో చెప్తూ ఉంటాడు. కమాన్, ఇక అందరు కూడా వెళ్ళి ఎవరు వర్క్ వాళ్ళు చేసుకోండి అని చెప్పి జనార్దన్ అంటాడు. ఇక స్టాఫ్ అంతా కూడా వెళ్ళి వర్క్ చేసుకుంటూ ఉంటారు. విద్యాదేవి గారు మీ క్యాబిన్కి మీరు వెళ్ళిపోండి అని చెప్పి జనార్దన్ చెప్పడంతో సరే అండి అని చెప్పి సుమతి కూడా తన క్యాబిన్కి వెళ్ళిపోతుంది. ఇప్పటి వరకు నేను అనుకున్నట్టు కథ జరిగింది. ఇక అత్తమ్మను మామయ్యను ఒకటి చేయడం కోసం ఒక స్టెప్ మిగిలింది అని సీత మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు గిరి అర్చన పేకాట ఆడుతూ ఉంటారు. ఇప్పుడు కూడా నాదే షో అయింది అని చెప్పి గిరి చెప్తూ ఉంటాడు. నేను ఆడనండి, ప్రతిసారి మీదే షో అవుతుంది అని అర్చన అంటుంది. మహా వదిన ఉన్నప్పుడు రోజు ఆఫీస్కి వెళ్ళి ఈ పేకాట ఆడడం కుదరలేదు, లేకపోతే పేకాటలో నేనే కింగ్ని అని గిరి అంటూ ఉంటే మా లేడీస్ క్లబ్లో నేను కూడా ఎప్పుడు షో ఫస్ట్ నో నేనే కొట్టేదాన్ని, నేనే క్వీన్ని అని అర్చన అంటూ ఉంటుంది. అప్పుడే చలపతి వచ్చి ఈ ఇంట్లో పని పాట లేని వాళ్ళు నేనొక్కడనే అనుకున్నాను, నాతో పాటు మీరు కూడా ఉన్నారన్నమాట అని చెప్పి చలపతి అంటుంటాడు. ఏం చేయమంటావు బావా, మహావదనం ఉండుంటే కనుక ఎంత బాగుండేదో, మహావదనం లేకపోవడం వల్ల పరిస్థితి ఇలా ఉంది అని చెప్పి గిరి చెప్తూ ఉంటాడు.
అందుకే కదన్నయ్య నువ్వు కూడా మమ్మల్ని నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నావు అని చెప్పి అర్చన అంటూ ఉంటుంది. ఈ కింగులు కీన్లు పక్కన పెడతాంలే, కానీ ఇప్పుడు విద్యాదేవి టీచర్ ఆఫీస్ బాధ్యత చూసుకుంటుంది. కనీసం ఈ ఇంటినైనా మహాలక్ష్మి తర్వాత మహాలక్ష్మి లాంటి దానివి కదా నువ్వు, ఈ ఇంటిని ఏలొచ్చు కదా అని చలపతి అంటుంటాడు. సీత ఉండగా అలాంటివేమీ జరగవులే అన్నయ్య అని చెప్పి అర్చన చెప్తూ ఉంటుంది. మహావదిన ఉండుంటే బాగుండేది, సీత మహావదిన లేకపోవడం వల్ల ఆట ఆడుకుంటుంది అని చెప్పి అర్చన చెప్తూ ఉంటుంది. ఇక్కడ మీరు పేకాట ఆడుతున్నారు, అక్కడ సీతమ్మ ఆఫీస్లో ఏ ఆట ఆడుతుందో అని చెప్పి చలపతి అంటాడు. మరియు రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.